Balamani వాళ్ళ ఇల్లు కూలగొడుతురు ఫ్రెండ్స్. కూర్చొని చూస్తుంది మంచిగా ఈడ కూర్చొని వాళ్ళ ఇల్లు కూలగొడుతురు అని.
ఆగు ఆగు సంతు. ఇక ఈయన ఏం చేస్తుండు చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పోరాడు జారినట్టే జారుతుండు.
ఫ్రెండ్స్ జారుబండ మంచిగా ఉంది ఫ్రెండ్స్, జారుబండ.
ఇక ఇక మా సంతుకు బాధ అనిపిస్తుందట ఫ్రెండ్స్.
బాధ లేదా ఫ్రెండ్స్?
బాధ ఏం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే కొత్త ఇల్లు కడుతున్నాం కాబట్టి.
పాత జ్ఞాపకాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్.
సో పాత జ్ఞాపకం కోసం ఆల్రెడీ వీడియో తీసుకున్నాం.
ఒక వీడియో అయితే తీసుకున్నాం, అందుకే ముందే.
ఆనందం అనిపిస్తుంది ఇల్లు కూలగొడుతుంటే, ఎందుకంటే కొత్త ఇల్లు కడుతున్నామని.
ఇంకేమనిపిస్తుంది ఫ్రెండ్స్?
ఇంకేమనిపించలేదు. సో ముందు ముందు రోజుల్లో మంచి మంచి వీడియోలు వస్తాయి మా ఛానల్లో, సో తప్పకుండా చూడండి. సో ఇల్లు కట్టుకుంటున్నారు ఎవరైనా నా వీడియోలు ఫాలో అయితే వాళ్ళకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఇల్లు కట్టేటలో, కొత్త ఇల్లు కట్టేటలో.
సృష్టి అయిపోయినాక పెయింట్ వేద్దామంటే ఇల్లు లేదట.
మా జానవి పాపం బాధపడుతుంది ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూలగొడుతుంటే బాధపడుతుంది. బాధపడుతున్నావు జానవి, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూలగొడుతున్నారని?
సర్ది బాగా అయింది.
సో ఫ్రెండ్స్ రేకులు, గేట్లు సో అవన్నీ తీసి వాళ్ళు సైడ్కి పెట్టేసుకురు. సో రేపు పొద్దున జేసీబీ వస్తుంది. సో జేసీబీ వస్తే మనకు ఆ రేకులు, డోర్లు అవన్నీ ఇరిగిపోతాయి కదా. సో ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి మేము మాట్లాడుకున్న మేస్త్రి లేబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళు మేము తీసుకుంటామన్నా మేము అమ్ముకుంటాము అంటే, సో ఇక వాళ్ళకు తీసుకోమని చెప్పేసిన, ఎందుకు వేస్ట్ చేయడం అని. సో మొత్తం డిస్మాండిల్ చేసేసారు. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. సో ఇప్పుడే జేసీబీ వచ్చింది. సో రాత్రి ఇవన్నీ తీసేసిరు కదా, ఇవి రేకులు, డోర్లు ఇవన్నీ తీసేసిరు. సో ఇప్పుడు జేసీబీ వచ్చేసి మొత్తం డిస్మాంటిల్ చేస్తుంది. ఇగో మా డిస్మాంటిల్ అంటే మొత్తం కూలగొడతారు అనమాట. మా జానవి ఇప్పుడే లేచింది. మా జానవి నిన్న చెప్పింది, ఇగో కూలగొట్టేటప్పుడు నన్ను గిట్ట వెలు, నేను గిట్ట చూస్తా ఎట్లా కూలగొడుతురా అని. దాన్ని నువ్వు బయటికి నాడు, ఇక నడు, అమ్మమ్మ ఇది కూలగొట్టేస్తారు ఇక. దా దా నడు, ఇంకా బ్రష్ చేసుకో, 9:30 అవుతుంది టైం.
9:30 అవుతుంది.
నడు నడు బయటికి.
ఇంకా జస్ట్ ఇంకా స్టార్ట్ కాలేదు.
జేసీ వచ్చింది జేసీబీ, దా బయటికి నడు.
వచ్చింది కానీ ఇంకా రాలేదు.
నువ్వు అప్పటి వరకు దోశ తినిపో, మమ్మీ దోశ చేసింది.
మమ్మీ
సో ఎంత గులగొడుతున్నాడు నడు, అన్ని పైన మీద పడుతున్నాడు, బయటికి నడు.
వచ్చింది.
ఏ దూరం దూరం పో, అటు ఆ పైకి.
పైన వైర్లు చూసి బ్రో, పైన వైర్లు చూసి జరా. ఏ పిచ్చాట్ రే పిచ్చాట్. ఎంత సేపు ఫ్రెండ్స్, కట్టాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది. ఇట్రా ఏ ఇట్రా జారే ఉదారు. ఒక ఇల్లు కట్టాలంటే ఎన్ని నెలలు పడుతుంది, కూలగొట్టడానికి 5 నిమిషాలు సరిపోతుంది.
అమ్మమ్మల డోరు, అమ్మమ్మల డోరు పోయింది.
అమ్మమ్మ డోర్ అయిపోయింది పని. ఏ అట్లే జరు. నాన్న ఏం చేస్తున్నావు?
కనిపించిందా?
కదిలింది,
ఆమె కదిలిందా?
కదిలింది తాత.
నా టిఫిన్ ఏది చూడా, ఇల్లు గులగొట్టేసిర్రు.
ఇది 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 హిప్పోపోటమస్, టైగర్ ఇవన్నీ వస్తాయి.
అంకుల్ సరే సరే. అయ్యో గట్టిగా ఉంది. అరే మట్టి కూడా అవి అవుతా. ఇది పాత అన్నవానే అదే మట్టి కూడా ఉంది.
ఈ గోడ ఉండే మట్టి గోడ ఇది.
ఇది పాత పాతి గోడ మరి ఇదే కదా అది గోడకు వాళ్ళు నీళ్ళు ఎడికెళ్ళి వస్తున్నాయి.
ఇది నల్ల నీళ్ళు, నల్ల లేదా మన కలెక్షన్ దాంది.
కూడా వీడియోనా?
మా ఇంట్లోకి వచ్చేసింది జేసీబీ. జాను ఏది అన్నా? మెల్లగా మెల్లగా. అదే స్టాప్ పోసి దాని మీద. ఏంటిది? ఏందంటనా? గన్నులు తీసుకురా అప్పుడే.
మూడు ఉన్నాయి.
సో హలో ఫ్రెండ్స్, ఫైనల్గా మా జాగా అయితే మొత్తము డిస్మాంటిల్ అయిపోయింది. సో ఈక్వల్ అయిపోయింది. సో మా బాలమనికి ఫుల్ పని పడింది, మొత్తం ఊడ్చుకుంటా కూర్చుంది. ఇదిగో మొత్తం దుమ్మంతా అవతల పడ్డది. సో ఇక్కడికైతే క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇది మా డిస్మాంటిల్ వీడియో. సో దీని తర్వాత నెక్స్ట్ వీడియో బోర్ వీడియో వస్తుంది, ఓకేనా? మర్చిపోకుండా చూడండి. సో మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తా. సో ఇదైతే నేను డిస్మాంటిల్కి నేను సపరేటు 24,000 తీసుకుండు. సో మాకు డిస్మాంటిల్ చేయడానికి జేసీబీ విత్ టిప్పర్ ఈక్వల్ చేసి వెళ్ళిపోతాడు మనకు. సో ఇప్పుడు మేము ఫ్లాట్ కొలుస్తున్నాము, ఎంత ఉంది ఎన్ని ఎంత అనేది, ఓకేనా? Bye friends.